తిరుపతిలోని గరుడ వారధి పైనుంచి క్రింద పడ్డ ఇద్దరు యువకులు దుర్మరణం పాలైన ఘటన చోటు చేసుకుంది. తిరుపతి గరుడ వారధి ఫ్లైఓవర్ లక్ష్మీపురం సర్కిల్ వద్ద ఓవర్ స్పీడ్తో వస్తూ పైనుంచి క్రిందకు పడ్డారు ఇద్దరు యువకులు మృతి చెందారు. అపరిమిత వేగంతో ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తున్న ఇద్దరు యువకులు దుర్మరణం పాలయ్యారు. లక్ష్మీపురం సర్కిల్ సమీపంలో గరుడ వారధి ఫ్లైఓవర్ పై నుండి డివైడర్ను ఢీకొని క్రిందకు పడ్డారు. దీంతో ద్విచక్ర వాహనంలో వెళ్తున్న ఇరువురు అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఈస్ట్ పోలీసులు మృతుల వివరాలను సేకరించారు. మృతి చెందిన ఇరువురు యువకులు చంద్రగిరి నియోజకవర్గం కందులవారిపల్లెకు చెందిన 22 సంవత్సరాల కనిష్క్ మరియు కొటాల గ్రామానికి చెందిన 22 సంవత్సరాల కామినేనిగా పోలీసులు గుర్తించారు. రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ పై అతివేగంగా వస్తూ మలుపులో వాహనాన్ని అదుపు చేయలేక డివైడర్ను ఢీకొని క్రిందకు పడటంతో ప్రమాదం చోటు చేసుకున్నట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది.
గరుడ వారధి పైన ఇద్దరు యువకులు వస్తున్న యొక్క సందర్భంలో మేము ఈ కింద వస్తున్న గరుడ వారధి ఏదైతే కింద వస్తున్న లక్ష్మీపురం సర్కిల్ దగ్గరలో సమీపంలో ఇద్దరు యువకులు పైనుంచి ఇమీడియట్ గా ఇద్దరు బాడీస్ పడిన సందర్భంలో యువకులు పడారు. ఆ యొక్క సందర్భంలో ఇమీడియట్ గా ఒక బాడీ 50 మీటర్లు, మరొక బాడీ 50 మీటర్ల డిస్టెన్స్ లో పడిన సందర్భంలో ఇద్దరు కూడా ప్రాణాపాయపోయే స్థితిలో ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు ఎలా ఉన్నారో పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. ఇద్దరు కూడా ఫాస్ట్ వస్తున్న చాలా ఫోర్స్ గా వచ్చి ఇద్దరు కూడా రెండు బాడీలు పడాయి. అప్పటికే వాళ్ళకి మోకాలు చిప్పలు బాడీస్ అన్ని కూడా ఇరిగిపోయిన సందర్భంలో ఉంది. చాలా ప్రమాదం, చాలా దురదృష్టకరం. యువకులు ఇద్దరు కూడా 25 ఏళ్ళు ఆ సందర్భంలో ఉంటుంది. చాలా బాధాకరమైన విషయము. ఇమీడియట్ అంబులెన్స్ అందరికి కూడా ఫోన్ చేయడం జరిగింది. అందరూ కూడా
స్పీడ్ బ్రేక్ వేస్తే బాగుంటుంది చెప్పండి. రెండు స్పీడ్
పైన కూడా వెంటనే తిరుపతి యొక్క ఎవరైతే పోలీస్ శాఖ ఉన్నారో వెంటనే వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ శాఖ అందరూ కూడా పైన తగినమైన చర్యలు తీసుకోవాలి. రాత్రి వేళల్లో పగులు వేళల్లో చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వాళ్ళు ఈ ఖచ్చితంగా స్పీడ్ బ్రేకర్లు వేయాలి.
స్పీడ్ బ్రేక్ ఖచ్చితంగా వేయాలి. స్పీడ్ బ్రేక్ దీంతో 5-6 సార్లు అయినాయి.
అధికారులు దానిపైన దృష్టి పెట్టాలి. ఇప్పుడు ఇద్దరు యువకులు చనిపోయారు. అలా చనిపోయిన యొక్క సందర్భంలో ఉంది. ఎవరు దీన్ని బాధ్యులు? వెంటనే అధికారులు స్పందించి వాళ్ళపైన వెంటనే స్పీడ్ బ్రేకర్లు అటువంటి ఏ సందర్భంలో ఉండాలి.